ముఖ్యంగా నాకు చాలా సంతోషం కలిగించే అంశం ఏంటంటే, అనిల్ కామినేని గారు ఒక బృహత్ కార్యక్రమం. ఇది బృహత్ కార్యక్రమం ఎందుకంటే పోయిన సంవత్సరం దోమకొండ సంస్థానం మీద ఒక సదస్సు నిర్వహించి ఇప్పుడు తెలంగాణ సంస్థానాల మీద ఒక సాహిత్య సదస్సు నిర్వహిస్తూ ఉండడం, అది ఇంకా విస్తరించడానికి అవకాశం కలిగి ఉండడం అనేది సాహిత్యకారులుగా మనలాంటి వాళ్ళం అందరం ఆహ్వానించదగినటువంటి పరిణామం. తర్వాత ఇక్కడ నుంచి ఈ రోడ్డెంట నేను కొన్ని డజన్ల సార్లు ప్రయాణం చేశాను సార్. పేరు వినడమే తప్ప దోమకొండ ఇంత పక్కనే ఐదు కిలోమీటర్లు అనింది మెయిన్ రోడ్డుకి, లోపలికి వచ్చి ఎన్నోసార్లు చూడగలిగే వాళ్ళం, కానీ ఎవరు ఇక్కడ దాకా మమ్మల్ని ఇప్పటిదాకా తీసుకురాలే. మీరు సంస్థానాధీశులు మాత్రమే ఇవ్వాలి మమ్మల్ని ఆదేశిస్తే మేము ఇక్కడికి వచ్చాం. నేను చాలా సంతోషపడ్డాను. ఏంటంటే ఈ కోటలోకి వస్తూ ఉన్నప్పుడు చరిత్రలోకి అడుగులు వేస్తూ ఉన్నట్లుగా నేను ఫీల్ అయ్యాను. ఈ ఈ అంటే మహారాజులు రాజులు నివసించిన భవనాలను గోల్కొండ చూసినప్పుడే చాలా పులకించాను. నిజానికి అది పెద్ద సంస్థానం, పెద్ద మహారాజ్యం, మహా సామ్రాజ్యం కావచ్చు. కానీ అట్లాంటి మహా సామ్రాజ్యాలకి రిప్లికాలు డజన్ల కొద్దీ ఉన్నాయి. పద్నాలుగు పదిహేను పెద్ద సంస్థానాలు ఒక్క హైదరాబాదులో ఉన్నాయి అంటే అప్పుడప్పుడు నిజానికి ఇందాక ఈమని శివనాగిరెడ్డి గారు ఆయన ఎన్సైక్లోపీడియా హిస్టరీలో ఆయనని మొదలు మాట్లాడించి మిగిలిన వాళ్ళందరికీ అన్యాయం చేశారు నిర్వాహకులు. ఆయన మాట్లాడిన తర్వాత ఇంకెవరు కూడా అలా మాట్లాడే అవకాశం లేదు. ఈ సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. తర్వాత తంగడి కిషన్ రావు సారు ఒక క్లాసే తీసుకున్నారు. ప్రొఫెసర్ల లక్షణం ఏంటంటే నలభై ఐదు నిమిషాలు తీసుకొని అందరినీ కూర్చోబెడితే తప్ప వాళ్ళకి సంతృప్తి ఉండదు, అట్లా కూర్చోబెట్టారు. జయరాం రెడ్డి సారు కెమిస్ట్రీ నుంచి తెలుగులో రాసుకొని వచ్చి చాలా ఒక ప్రొఫెసర్ ఎట్లా పాఠం చెప్పాడో అట్లా చెప్పారు. నిజానికి నేను వినాలనుకున్న స్పీచ్ వైద్యం వెంకటేశ్వరరావు సార్, వెంకటేశ్వరాచార్య గారిది. వారు నిజానికి he is only the authentic personality in ఈ ప్రిన్స్లీ స్టేట్స్ లేకపోతే ఈ సంస్థానాల సాహిత్యం మీద. తర్వాత అనంతకుమార శర్మ గారు ఈ దోమకొండ సంస్థానపు ఎక్స్పర్ట్. ఆయన పుస్తకాన్నే నేను మొన్న ఒక ఫ్రెండ్ దగ్గర తెప్పించుకొని చదివాను. వీళ్ళ తర్వాత అయాచితం నటేశ్వర శర్మ గారు అటు కవిగాను అవధానిగాను మనందరికీ తెలిసినటువంటి వాళ్ళు. లక్ష్మణ చక్రవర్తి గారు పక్కనే యూనివర్సిటీ ఉన్నది కాబట్టి వారి సేవలు ఇక్కడికి చాలా అవసరం. ఇట్లాంటి మహా దిగ్ధంతులైనటువంటి వ్యక్తుల మధ్య ఇక్కడ ఇప్పుడే విచ్చేసినటువంటి పెద్దలు జడ్పీటీసీ గారు, స్థానిక సర్పంచ్ గారు, నిజానికి వాళ్ళు కూడా మాట్లాడాలి. మేమందరం ఇంకా వేరే వేదికల మీద వేరే చోట్ల చాలాసార్లు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు మాలాంటి వాళ్ళని ఎక్కువ మందిని చూసే అవకాశం చాలా తక్కువ దొరుకుతుంది. వాళ్ళ మాటలు కూడా వినాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే భారతదేశపు చరిత్ర చాలా భిన్నమైనటువంటి చరిత్ర.
సంస్థానాలు ఉంటాయి, సంస్థానాలలో ఉప సంస్థానాలు ఉంటాయి. ఇది మనం ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇండియాలో యాక్సెషన్లోకి వెళ్ళిపోయిన సంస్థానాలు ఐదు వందలు అంటే ఆ ఐదు వందల్లో మన పద్నాలుగు కాదు, మనది ఒకటే. అట్లాంటి ఒక సంస్థానంలో ఉండి స్థానిక సంస్థానాలు సాహిత్య చే సేవ చెయ్యాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చింది, అవసరం ఎందుకు వచ్చింది, ఆ నెసెసిటీ ఎందుకు అరైజ్ అయింది అని నేను అనిల్ సార్ నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఆలోచించాను. నేను సాహిత్య విద్యార్థిగా సంస్థానాల గురించి లోతుగా చదువుకున్నది లేదు, కానీ పదమూడు వందల ఇరవై మూడు రెండవ ప్రతాపరుద్రుడు కాకతీయ సామ్రాజ్యం పతనమైన తర్వాత ఆత్మహత్య చేసుకున్న తర్వాత దక్షిణ భారతదేశానికి పర్టికులర్గా దక్కన్కి హిందూ సామ్రాజ్యాలు అనేవి లేకుండా పోయాయి. మొదట కుతుబ్ షాహీలు, తర్వాత అసఫ్ జాహీలు ఏకంగా ఐదు ఆరు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. ఈ రెండు మహాసామ్రాజ్యాలకి మధ్య మొఘల్స్ డైరెక్ట్గా కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే పరిపాలించారు. ఆ పన్నెండు సంవత్సరాల పరిపాలన కూడా నిజానికి హిందూ సంస్కృతి సాహిత్యం గురించి చర్చించే అవకాశం లేని పరిస్థితుల్లో సంస్థానాల సాహిత్య సేవ మాత్రమే తెలుగు సాహిత్యాన్ని బతికించింది. ఎందుకు బతికించింది? అందుకే దాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ అంటాడు, Indian literature is one though written in many languages and scripts అని చెప్పాడు. నేను దాని గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా ఆసక్తికరంగా ఒకటి రెండు పాయింట్స్ దొరికాయి. రామాయణం ఉంటుంది, మొదలనుకున్నాం సంస్కృతం. భారతం ఉంటుంది, మొదలనుకున్నాం సంస్కృతం. పురాణాలు ఉంటాయి, మొదలు సంస్కృతం. భాగవతం, భాగవతంలో కూడా మొదలు వ్యాసుడు రాసినటువంటి దాన్ని అన్ని భాషల్లోకి తీసుకున్నాం. ఎట్లా తీసుకున్నారంటే రామ్చరిత్ మానస్ పేరు మీద హిందీలో రాశాడు తులసీదాస్, కంబరామాయణ్ పేరు మీద తమిళంలో రాశాడు కంబన్, కృత్తివాసి రామాయణ్ పేరు మీద కృత్తిబాస్ ఓఝా రాశాడు ఒరియాలో, బెంగాలీలో. విలంక రామాయణ్ సరళాదాస్ ఒడియాలో రాశారు, తొరవే రామాయణ్ నరహరి కన్నడంలో రాశారు, సప్తకంద రామాయణ్ మాధవ మండలి రాశారు అస్సామీలో. మైథిలి భాషలో లాల్దాస్ అనే ఆయన మిథిలా రామాయణ్ అని రాశాడు. గిరిధర్ రామాయణ్ అనేది గుజరాతీలో రాశారు. కన్నస్స రామాయణ్ అనేది మలయాళంలో రాశారు. భాగవత రామాయణ్ అనేది ఏకనాథ్ అని మరాఠీలో రాశాడు. భాస్కర రామాయణం మనవాళ్ళు రాసిన హుళక్కి భాస్కరుడు. ఇట్లా ఒక్క రామాయణం ఇన్ని భాషల్లో ఉన్నది అంటే మూలం ఒకటే. మీరు ఇట్లా సెర్చ్ చేస్తే భారతం కూడా భాగవతం కూడా అన్ని భాషల్లో ఎవరో ఒకరు చాలా అద్భుతంగా తీసుకొని వచ్చారు. ఈ ఏకత్వం అనేది సాధ్యమైందంటే పదమూడు వందల ఇరవై మూడో ముప్పై మూడో కొంచెం ఒక సంవత్సరం అటు ఇటు అయితే కావచ్చు, కాకతీయ సామ్రాజ్యం పతనమైన తర్వాత ఇప్పటిదాకా ఈ ట్రెడిషన్ని తీసుకొని వచ్చినటువంటి గొప్ప కీర్తి ఎవరికి దక్కుతుందంటే కేవలం సంస్థానాధీశులకు మాత్రమే దక్కుతుంది.
సంస్థానాధీశులు వాళ్ళు స్వయంగా కవులు అయి ఉండి, పండితులు అయి ఉండి, ఇన్ని రాజకార్యాలలో ఉండి కూడా వాళ్ళు సాహిత్యాన్ని రచించారు స్వయంగా. వాళ్ళు రచించేటటువంటి రాజు ఉంటేనే పోషించే మనస్తత్వం వాళ్ళకు ఉంటుంది. ఎవరైతే మీరు చూడండి, భారతదేశంలో కానీ లేకపోతే లోకల్ సంస్థానాలలో కానీ మీరు పద్నాలుగు మంది మధ్యాహ్నం మీరు మాట్లాడబోతూ ఉంటారు కదా, రాజు కవి అయిన దగ్గర మిగిలిన కవుల సంఖ్య ఎక్కువ ఉంటుంది, వాళ్ళ కృషి కూడా ఎక్కువ ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ నాకు గుర్తొస్తుంది. అంటే సాహిత్యం పరస్పరం చాలా ప్రేరణ కలిగిస్తూ ఉంటుంది. ఇన్స్పిరేషన్ అనేది సాహిత్యానికి ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం. ఇక్కడ మీరు మాట్లాడింది, ఇక్కడ మీరు విన్నది, మీరు విన్నది వంద మందే కావచ్చు, కానీ ఇది వెయ్యి మందికి రీచ్ అయ్యేటట్టు చేయగలిగే శక్తి సాహిత్యకారులకు ఉంటుంది. రామాయణం తెలుగులో మొదట ఎవరు రాశారు అనే ఒకసారి ఆలోచిస్తే తిక్కన నిర్వచనోత్తర రామాయణం రాశాడు. మనుమసిద్ధి దగ్గర ఉండి ఉండియో ఉండక ముందే రాయొచ్చు అది. నిర్వచనోత్తర రామాయణం రాసిన తర్వాత ఆ రామాయణాన్ని మనం ఇక్కడ ఇంకొక రూపంలో ఎందుకు రాసుకోకూడదు అనే చర్చ ఆనాటి సంస్థానాధీశుడు అనొచ్చు, లేదా కాకతీయుల సామంతుడు గోనబుద్ధారెడ్డికి వచ్చింది. వచ్చి ఆయన ద్విపద రామాయణాన్ని రాశాడు. అంటే రామాయణం అంటే చంపువులోనే ఎందుకు ఉండాలి, అంటే చంపువు కాదు పద్యంలోనే ఎందుకు ఉండాలి, జానపదులు పాడుకునేటటువంటి గేయానికి దగ్గరగా ఉండేటటువంటి ద్విపదని నేను కావ్య గౌరవం ఎందుకు కల్పించకూడదు అనే ఒక గొప్ప గొప్ప ఒక ప్రణాళికను వేసుకొని ఆయన రామాయణాన్ని రాశాడు, రంగనాథ రామాయణం. ఇది ఇక్కడితోటి ఆగలేదు. అక్కడి రామాయణం ఇక్కడ ఏదో మహబూబ్ నగర్లో ఉన్నటువంటి లేదా పాలమూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కవిని ప్రేరేపిస్తే రామాయణం సగం ద్విపదలో వచ్చింది, సగం పద్యంలో వచ్చింది. అసలు మొత్తం పద్యకావ్యంగా ఎందుకు ఉండకూడదు అనే ఆలోచన తర్వాత హులక్కి భాస్కరుడికి ప్రేరణగా నిలిచింది. ఆయన భాస్కర రామాయణం రాశాడు. ఈ మూడు ప్రేరణలు చూసిన తర్వాత ఇంకొక ఆలోచన ఎవరికి వచ్చింది తెలుసా? ఇంత గొప్ప కృషి మా నాన్నగారు చేస్తే అది అసంపూర్ణంగా ఉండిపోయింది అని కాచ విభుడికి విఠల విభుడికి వచ్చి మహాభా రామాయణంలో పట్టాభిషేకం వరకే పూర్వ రామాయణం మాత్రమే రాసినటువంటి రంగనాథ రామాయణాన్ని గోనబుద్ధారెడ్డి కొడుకులు ఉత్తర రామాయణం ద్విపదలో రాసి పూరించారు. ఇంత పరస్పర ప్రేరకంగా ఉండేటటువంటి సాహిత్యాన్ని సృజించడానికి కారణం సంస్థానాధీశులు, రాజులు మాత్రమే అని చెప్పడానికి మనం ఏమాత్రం సంశయించాల్సిన అవసరం లేదు. నాకు ఇంకా ఒకటి అంటే సంస్థానాల గురించి ఎంతైనా మాట్లాడుకోవచ్చు. స్పెసిఫిక్గా ఏ సంస్థానంలో ఏ కృషి జరిగింది అనేది మీరంతా మాట్లాడతారు. కానీ నాకు ఒక ఒక ఎగ్జాంపుల్ ఉంది. సంస్థానాలు ఏమేమి గొప్ప గొప్ప సెట్ చేశారు, కొన్ని ట్రెడిషన్స్ని సెట్ చేశారు. ఏంటంటే మీరు ఈమని శివనాగిరెడ్డి గారే వెయ్యి నూట పదహారులు అని ఎక్కడిదో పదమూడు పద్నాలుగో శతాబ్దానికి చెప్పారు. నిజానికి వెయ్యి నూట పదహారులు వంద నూట పదహారులు అనే మాట ఇరవయో శతాబ్దం తర్వాతనే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అది కూడా గద్వాల సంస్థానాధీశులు లేకుంటే వనపర్తి సంస్థానాధీశులు మాత్రమే పుట్టించారు. అది ఎట్లా పుట్టించారంటే తెలంగాణ పేదవాళ్ళ ప్రాంతం అయినప్పటికీ ఇక్కడి సంస్థానాధీశులు ఆంధ్ర ప్రాంతం వాళ్ళ పండితులను కూడా పిలిచి వాళ్ళని గౌరవించి వాళ్ళకి సత్కారం చేసి పంపించేవాళ్ళు. పంపిస్తే వీళ్ళు నూరు రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టేవాళ్ళు. ఆ రోజుల్లో నూరంటే నేను అనుకుంటే ఈరోజు లక్ష. ఆ నూరు రూపాయలు ఆయన చేతిలో పెట్టి ఒక శాలువా కప్పి పంపిస్తే ఆ పండితుడు మహదానందంతో ఈ సంస్థానాన్ని హైదరాబాద్ను వదిలి ఎక్కడో విజయవాడ దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మధ్యలో పోస్ట్ ఉండేది, చెక్ పోస్ట్ దగ్గర ఆపి పైసలు అక్కడ ఇచ్చేసి మళ్ళీ పైసలు తీసుకొని పోవాలి. ఇది తీసుకొని పోయేటప్పుడు వాళ్ళకి ఎనభై నాలుగు రూపాయలు వచ్చేదట మునగాల. అంటే నువ్వు వీళ్ళు నూరు రూపాయలు ఇస్తే అక్కడ నూరు రూపాయలు కాలే. ఆ నూరు రూపాయలు ఆయన గోదావరి జిల్లాకి పోయి అలా వాళ్ళ భార్య పిల్లలకు నాకు గద్వాల రాజు ఇన్ని వంద రూపాయలు ఇచ్చాడు అని చెప్తే ఎక్కడిచ్చిండు వంద, ఎనభై నాలుగే కదా అన్నాడట. అంటే ఈ ముచ్చట వచ్చి ఏదో ఒకసారి ఇక్కడ సంస్థానాధీశులు మళ్ళీ సన్మానం చేసేటప్పుడు ఆ ముచ్చట వీళ్ళకి చెవులో వేశారట. అప్పుడు ఇక్కడ ఆత్మగౌరవం ఎట్లా ఉంటుంది చూడండి, సంస్థానాధీశుల ఆత్మగౌరవము. నేను బ్రిటిష్ ఇండియాకు పోయినా నూరు రూపాయలు అయ్యేటట్టు ఎంత వస్తుందో లెక్కేయమని వాళ్ళ దివాన్కు చెప్పి రాయించి నూట పదహారు చేస్తే పదహారు పోతుంది నూరు అవుతుంది సార్ అని చెప్పిండ్రట కలిపి. అప్పుడు నూరు పోయి నూట పదహారు వచ్చింది. ఈ నూట పదహారు ట్రెడిషన్ తెలంగాణలోనే ఉండలేదు, ఆంధ్రప్రదేశ్కి కూడా పోయింది. అన్ని చోట్ల కూడా మనమే ట్రెడిషన్ ఇచ్చిన వాళ్ళం అయ్యాము అని నాకు అప్పుడప్పుడు చాలా గర్వంగా చెప్పుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి, సంస్థానాధీశుల గురించి మాట్లాడితే చాలాసేపు మాట్లాడచ్చు, టైం అయిపోయిందన్నారు. అయితే విశ్వనాథ సత్యనారాయణ లాంటి వారిని కూడా ఇక్కడి గద్వాల సంస్థానాధీశులు పెంచి పోషించారు. పెంచి పోషించలేదు, వాళ్ళకి తగిన గౌరవం ఇచ్చి వాళ్ళకి నాకు కొంచెం సహాయం చేయించరాదు అని సురవరం ప్రతాపరెడ్డిని విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటే లెటరే రాశాడు. ఆ లెటర్కి రెస్పాండ్ అయ్యి సురవరం ప్రతాపరెడ్డి గారు గద్వాల సంస్థానాధీశురాలి గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి, విశ్వనాథ గారు మీ కోరిక మేరకు విశ్వనాథ గారిని తీసుకొని వచ్చానమ్మా అని అంటే పరదా చాటున ఆమె ఉండి, పరదా యువతల వీళ్ళ ఉండి మాట్లాడుకున్నారట. విశ్వనాథ గారు మీరు మంచి కవి, మీరంటే మాకు గౌరవం, కానీ ఒక్క విషయంలో మీరంటే నాకు మాకు నచ్చలేదు అని మహారాణి గారు అన్నారు. ఏంటి ఏం నచ్చలేదు అండి అని ఏ తనంటే, మీరు కిన్నెరసాని పాటలు చాలా అద్భుతంగా రాశారు, అంత గొప్ప కిన్నెరసాని పాటలకి ఆ పేరు సాని అని ఎందుకు పెట్టారు?
ఈ కిన్నెర సాని లేకుంటే బాగుండేది అని అనిపించింది. మహారాణి ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటే కవి అంతే ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. మీరు అది తప్పని ఎట్లా అంటున్నారు తల్లి, మిమ్మల్ని దొరసాని అని ఎందుకంటున్నారు మరి వీళ్ళు అని అన్నాడట. అంటే ఆమెకు చాలా కోపం వచ్చేసి చివుక్కున లేచి నిలబడి లోపలికి వెళ్ళిపోయింది. వీళ్ళు కవులు మా పని చెడిపోయింది అని వీళ్ళు బయటకు వచ్చేసారు. ఇది కూడా వ్యవహారం చెడింది. కానీ వ్యవహారం చెడినా ఎవరి గౌరవాన్ని ఎవరు తగ్గించుకోలేదు, ఎవరు కించపరచుకోలేదు. అంటే ఒక ట్రెడిషన్ ఇచ్చినటువంటి ఆత్మవిశ్వాసంతో మెలిగేటటువంటి వాళ్లకు అట్లాంటి పద్ధతులు ఉంటాయి. ఆ ఒక కేవలం అది వ్యక్తీకరణ మాత్రమే. ఆ వ్యక్తీకరణ వల్ల వారికి వచ్చినటువంటి గౌరవం పెరిగిందే తప్ప, ఒకరి మీద ఒకరికి గౌరవం పెరిగిందే తప్ప నిజానికి ఆ గౌరవం తగ్గింది అని మనం చెప్పడానికి లేదు. తర్వాత ఒక గొప్ప పద్యం, అదేంటి మీరందరికీ తెలుసు, ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మ్రొక్కగ నెక్కినాము సన్మానములందినాము అనే పద్యం తిరుపతి వెంకట కవులది. పుట్టింది తెలంగాణ గడ్డ మీద. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినప్పుడు కూడా ఆ పద్యాన్ని మనం చాలామంది ఇప్పటికీ సరిగ్గా అర్థం చేసుకోలేదు. చివరికి సరస్వతి అని ఉంటుంది, నీ వలనన్ను సరస్వతి అని ఉంటుంది. నాలాంటి అమాయకుడేమనుకుంటే నీ వలనన్ను సరస్వతి అంటే మాత సరస్వతి దేవి వల్ల అనుకున్నారు. కానీ అక్కడ ఉండేటటువంటి బాల సరస్వతి అనే ఆయన తప్పుకోవడం వల్ల వీళ్ళు గెలిచారట. బాల సరస్వతి నిజంగా పోటీకి వస్తే తిరుపతి వెంకట కవులు గెలిచేవారు కాదట. కాబట్టి ఈయనని గెలిపించడం కోసం, గౌరవం కోసం ఆయన పోటీ నుంచి తప్పుకున్నాడు ఆ విద్వత్ సభలో. అందువల్ల ఈ పద్యాన్ని చాలా ధ్వని సూచకంగా చెప్పాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ఉండే సంస్థానాల గురించి, సంస్థానాలు చేసినటువంటి సేవ గురించి, వాళ్ళు రాసినటువంటి రాతల గురించి, నిజానికి కామినేని మల్లారెడ్డి గారు ఈ గడిలోనే ఉన్నాడేమో అని అనుకున్నాను. కానీ అంతకంటే ముందు ఉన్న హెడ్ క్వార్టర్లో వారు ఆ కాలం అక్కడ ఉండేది అని తెలిసింది. ఇట్లాంటి గొప్ప ట్రెడిషన్ని క్రియేట్ చేస్తున్నటువంటి సంస్థాన ఆధీశుల సాహిత్య కృషికి అభినందనలు తెలియజేస్తూ ఇంకొక మాట చెప్పి తీరాలి, నేను మర్చిపోతున్నాను. ఏంటంటే మనం ఇంత చేస్తూ ఉంటే తెలుగు గురించి తెలుగేతర భాషల వాళ్ళకు అస్సలు తెలియదు. పెద్దలు అందరూ చాలామంది ఇక్కడ ఈ సభను చూస్తుంటే కవులు రాజులు కలిసి కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకు. కృష్ణదేవరాయల సభలో తొమ్మిది మంది కూర్చునేవాళ్ళట కదా కవులు. రాజు కొంచెం పైన కూర్చుంటే కవులందరూ చుట్టూ కూర్చునేవాళ్ళు. అవసరమైతే రాజు కవినే ఎదురైన చోతన మదకరీంద్రముడిగ్గి ఏలూత యొసగి ఎక్కించుకొనియే అని కూడా చెప్పుకున్నాడు అల్లసాని పెద్దన. రోజు అల్లసాని పెద్దననే మెచ్చుకుంటాడు శ్రీకృష్ణదేవరాయలు అని మిగిలిన వాళ్ళు ఎనిమిది మంది చెవులు కొరుక్కుంటూ ఉంటే ఒక ఆయన చెప్పాడు. ఎవరాయన? తిరు తెనాలి రామకృష్ణుడు. అవును, ఆయన పెద్దన, పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలే లేదా ఎద్దనవలే మొద్దనవలే గద్దనవలే అని చెప్పాడు. అట్లాంటి విద్వత్ సభలు గుర్తొచ్చే విధంగా ఈరోజు మీరు ఇది క్రియేట్ చేసినందుకు as a poet I'm really happy sir. అయితే తెలుగు గురించి తెలుగేతరులకు తెలియదు. నేను చాలా నేను ఒకసారి బెంగాల్ వెళ్ళాను సార్ ఒక ఎలక్షన్ అబ్జర్వర్గా. అక్కడ మా వాళ్ళు విశ్వనాథ్ సత్యనారాయణ మీకేమన్నా తెలుసా అని వాళ్ళని అడిగాను. ఏది బెంగాలీ లిటరేచర్ కొద్దిగా పరిచయం ఉన్న బెంగాలీస్ని తెలియదు. శ్రీశ్రీ ఏమన్నా తెలుసా అంటే ఎప్పుడు వినలేదు మేము అన్నారు. అరే పోనీ గురజాడ తెలుసా? తెలియదు. కందుకూరి తెలుసా? తెలియదు. మీ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అంతటి వాళ్ళు ఈ నలుగురు నేను చెప్పిన పేర్లు. మీ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ని, రవీంద్రనాథ్ ఠాగూర్ని, బంకించంద్ర చటోపాధ్యాయని, చివరికి వస్తే నిన్న మొన్న నవలలు రాసినటువంటి వాళ్ళందరినీ హైదరాబాద్లో చుట్టూ బోర్డులు పెట్టుకుంటాం మేము. మా వాడిది ఒక్క పేరు కూడా మీకు తెలియదంటే మాకు తెలియదన్నారు. అందుకే తెలంగాణ సాహిత్య అకాడమీ ఏర్పడ్డ తర్వాత తెలుగు తెలుగులో వచ్చినటువంటి కవిత్వం పదమూడవ శతాబ్దం నుంచి ఇప్పటి నాలాంటి వాడి దాకా రిప్రజెంటేటివ్ పోయమ్స్ని సాహిత్య అకాడమీ తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో పబ్లిష్ చేసింది. ఇవి మా ఇంకొక లక్ష్యం ఉండే సార్. నేను సాహిత్య అకాడమీ సెక్రటరీగా పనిచేశాను కాబట్టి హిందీ ద్వారానో ఇంగ్లీష్ ద్వారానో ఆల్ ట్వంటీ ఎయిట్ ఇండియన్ లాంగ్వేజెస్కి we have to send it to all twenty eight Indian languages so that Telangana culture and Telangana tradition, the Telangana poetry should be known to all Indian languages అనే ఒక లక్ష్యం ఉండే. ఆ లక్ష్యాన్ని ఇప్పుడు నెరవేర్చవలసిన అవసరం మనందరి మీద ఉంది అని గుర్తు చేస్తూ నాకు ఇంత మంచి అవకాశాన్ని కలిగించినటువంటి అనిల్ కామినేని గారికి, బాబ్జీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.